ఆ constitution of B R S party is a joke అధ్యక్ష. నేను ఒప్పుకోలేదు, ఈ పేరు మార్పుకు ఒప్పుకోలేదు, నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళడం కూడా నేను ఒప్పుకోలేదు అధ్యక్ష. అంటే ఒక మాట అధ్యక్ష, ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని నేషనల్ పోయి చేస్తాం అధ్యక్ష మనం.
Kalvakuntla Kavitha Telangana అసెంబ్లీలో నిన్న బీఆర్ఎస్ పార్టీని కడిగి పారేసింది. బీఆర్ఎస్ అనేది ఒక పార్టీయా అని కూడా అంది. బీఆర్ఎస్లో ప్రజాస్వామ్యం లేదు, బీఆర్ఎస్ నిండా అంత అవినీతి పరులు, బీఆర్ఎస్ వల్ల తెలంగాణకు ఒరిగింది ఏమీ లేదు, ఇట్లాంటి స్టేట్మెంట్స్ చాలా చేసింది. కాబట్టి ఆవిడ స్పీచ్లో మెయిన్ భాగాన్ని విందాం.
నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఇండిపెండెంట్గా ఒక వ్యక్తిగా సంస్థ నడుపుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాలని అడ్డుకట్ట వేయడానికి మొదటి రోజు నుంచే ప్రయత్నం జరిగింది అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా నేను తెలంగాణ బిడ్డలని, తెలంగాణ ప్రజల్ని
అసెంబ్లీలో పిన్ డ్రాప్ సైలెన్స్.
వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయినా అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు, పై అధికారులు, కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే
కాంట్రాక్టర్లు పెద్దవాళ్ళు ఎవరు నా దగ్గర రాలేదు అని చెప్తున్నారు కవిత గారు. ఆవిడ దగ్గరికి వచ్చి ఉండరు, ఎందుకంటే కాంట్రాక్టర్లు, పెద్దవాళ్ళు, బిజినెస్ పీపుల్ ఎవరి దగ్గరికి వెళ్తారు? ఎవరి దగ్గర అయితే పవర్ ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. పవర్ ఉన్నది ఎవరి దగ్గర? కేసీఆర్ దగ్గర అనుకోండి ఒరిజినల్గా. కానీ కేసీఆర్ ఎవరికి అందుబాటులో ఉండడు, యాక్సెస్ ఉండదు ఆయనకి. నెక్స్ట్ ఎవరు మోస్ట్ పవర్ఫుల్ గవర్నమెంట్లో? కేటీఆర్. అందరూ కేటీఆర్ దగ్గరికి వెళ్తారు. ఆ విషయాన్నే పరోక్షంగా చెప్తోంది కవిత. అంటే అందరూ కేటీఆర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, లేకపోతే హరీష్ రావు దగ్గరికి వెళ్ళేవాళ్ళు, నా దగ్గరికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు అని
ఉండి పనిచేస్తున్నాను అధ్యక్ష. నా దగ్గరకు వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు, బీడీ టేకేదారులు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష, అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష, టీచర్లు కావచ్చు అధ్యక్ష, నిరుద్యోగులు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, సింగరేణి ఉద్యోగులు కావచ్చు, కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరు వచ్చినా అధ్యక్ష నేను కాదనకుండా నా నాకెంత వీలైతే అంత పని చేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష. అయినా సరే అధ్యక్ష, పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు, పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష. అయినా సరే
ఆవిడ నేరుగా చెప్తోంది చూడండి. పార్టీ మౌత్ పీసులు అంటే టీ న్యూస్ ఛానల్, అలాగే నమస్తే తెలంగాణ పేపరు, వాళ్ళ మీడియా కదా. అట్లాగనే అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా ఉంటాయి టీఆర్ఎస్కి, బీఆర్ఎస్కి. వీటిల్లో ఎక్కడా కూడా కవితకి ప్రామినెన్స్ ఇవ్వలేదు. ఆ విషయాన్ని చెప్తోంది ఆవిడ.
అధ్యక్ష, బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష. తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష. కేసీఆర్ గారు చుట్టూన్నటువంటి కొందరు వ్యక్తులు
ప్రజాస్వామ్యం గురించి, భావ ప్రకటన స్వేచ్ఛ గురించి చాలా మాట్లాడేవాళ్ళు కదా టీఆర్ఎస్గా ఉన్నప్పుడు. ఆవిడేం చెప్తోంది ఇప్పుడు? ఆ బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత స్వేచ్ఛ అనేది లేదు, ఏ విషయం గురించి మాట్లాడడానికి వీల్లేదు, పైనే డెసిషన్ తీసుకుంటారు, అందరూ దాన్ని ఫాలో కావాల్సిందే,
అధ్యక్ష. మొదటి సంవత్సరం నుంచే రాష్ట్ర స్థాయి నిర్ణయాలలో ఎక్కడ కూడా నా పాత్ర లేకుండా కట్టుబడి చేసినారు అధ్యక్ష. ఇవాళ ఆనాడు బాధపడ్డా ఇవాళ నేను సంతోషపడతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ధర్నా చౌక్ రద్దు చేయడం అనేటటువంటిది ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాయడంలో మొదటి మెట్టు అధ్యక్ష. ఆనాడు ఇంటర్నల్ గా ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా రాష్ట్రం వచ్చింది, ఇప్పుడు ధర్నాలు ఎందుకు, దరఖాస్తులు లేవు, ధర్నాలు లేవు, అన్ని పనులు చేసి పెడతా.
దరఖాస్తులు లేవు, ధర్నాలు లేవు అని డిసైడ్ చేశాడు కేసీఆర్. దాన్ని కేటీఆర్ కూడా వంతపాడాడు. ఇదే గనక అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో కనుక జరుగుంటే ఎంత గొడవ చేసేవాళ్ళో చెప్పలేం బీఆర్ఎస్ వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కళ్ళే కాదు, ప్రజాస్వామ్యవాదులు అని చెప్పుకునేవాళ్ళు చాలామంది, రాష్ట్ర విభజన కోరుకున్న వాళ్ళు, మేధావులు, వామపక్షవాదులు మామూలుగా అటాక్ చేసేవాళ్ళు కాదు. ఇదంతా కూడా ఆంధ్రా పెత్తనానికి పెద్ద ఉదాహరణ అని చెప్పేవాళ్ళు.
అమరజ్యోతి నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, సెక్రటేరియట్ నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, కలెక్టరేట్లలో కూడా తీరని అవినీతి జరిగిన మాట ముమ్మాటికి వాస్తవం అధ్యక్ష. దీనికి పెద్ద ఉదాహరణలు సిద్దిపేట సిరిసిల్లలో కట్టినటువంటి కలెక్టరేట్లు రెండు వచ్చినటువంటి మొదటి వర్షానికే రెండు కూడా మునిగిపోయినాయి అధ్యక్ష. ఆ విజువల్స్ అందరం కూడా మనం చూడటం జరిగింది. ఇక సిద్దిపేటలో సిరిసిల్లలో కట్టిన కలెక్టరేట్లకే దిక్కు లేకపోతే మొత్తం రాష్ట్రంలో కట్టినటువంటి అన్ని బిల్డింగ్లు ఎట్లుంటాయన్న విషయాన్ని కూడా ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి అధ్యక్ష.
అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి సెక్రటేరియట్ నిర్మాణం వరకు అన్నీ అవినీతిమయమే. ఇంకో ఎగ్జాంపుల్ ఇచ్చింది, అదేంటంటే సిద్దిపేటలో సిరిసిల్లలో కట్టినటువంటి కలెక్టరేట్ భవనాల్లో కూడా అవినీతి జరిగి అవన్నీ మునిగిపోయినాయి వర్షాలు వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పరిస్థితి. ఆవిడ స్పెసిఫిక్గా సిద్దిపేట, సిరిసిల్ల ఎందుకు తీసుకుంది కలెక్టరేట్లు? సిద్దిపేట ఏమో హరీష్ రావు ఇలాకా, సిరిసిల్ల ఏమో కేటీ రామారావు నియోజకవర్గం. అందుకని పరోక్షంగా వాళ్ళది ఈ మొత్తం అవినీతి కార్యక్రమంలో పాత్ర అని చెప్తోందనమాట.
అదేవిధంగా టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారుస్తామనేటటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆనాడు కూడా ఆ మీటింగ్ నేను అటెండ్ అవ్వలేదు అధ్యక్ష. నేను ఒప్పుకోలేదు, ఈ పేరు మార్పుకు ఒప్పుకోలేదు, నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళడం కూడా నేను ఒప్పుకోలేదు అధ్యక్ష. అంటే ఒక మాట అధ్యక్ష, ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని నేషనల్ పోయి చేస్తాం అధ్యక్ష. మనం ఎన్ని పనులు మిగిలినాయి?
తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని జాతీయ స్థాయికి వెళ్తాం మనం. కవిత చెప్తోంది ఆ మాట. కింది స్థాయిలో మొత్తం అన్నీ దురాగతాలే, అయినా కేసీఆర్కి తెలియకుండా చేశారు అని చెప్తుందిలేండి. కేసీఆర్ ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది ప్రస్తుతానికి, బట్ పార్టీ అంతా అవినీతిమయం, పార్టీ నిండా దురాగతాలు. ఇక తెలంగాణలో చేసింది ఏమీ లేదు బీఆర్ఎస్, పేరు మార్చుకోవడం తప్ప.
ఒక వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కంపెనీ పెట్టుకున్న ఆయన మన తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఫోర్బ్స్ జాబితా ఉంటుంది అధ్యక్ష, దాంట్లో నలభై ఐదవ స్థానం ఒక కాంట్రాక్టర్ దక్కించుకున్నాడు అధ్యక్ష. అంతకుమించి జరిగింది ఎవరికి ఏం లేదు అధ్యక్ష. ఇండ్లు లేని పేద ప్రజలకు ఇండ్లు రాలే అధ్యక్ష. కానీ ఆ కంపెనీకి మాత్రం లక్ష రెండు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులు ఒకటే కంపెనీకి పోయింది అధ్యక్ష. ఇది
ఎవరి గురించి మాట్లాడుతోంది కవిత ఇక్కడ? ఆవిడ మాట్లాడుతోంది మేఘా గురించి. మేఘా ఇంజనీరింగ్, మేఘా ఇంజనీరింగ్ ఒక్కదానికే లక్షా రెండు వేల కోట్ల రూపాయల వర్త్ కాంట్రాక్ట్లు ఇచ్చారు కేసీఆర్ గారు. ఈ మేఘా ఇంజనీరింగ్ అనే కంపెనీ ఎక్కడిది? ఆంధ్ర కంపెనీ. అంటే వాళ్ళ పరిభాషలో చెప్పాలంటే అది హైదరాబాదు కేంద్ర కార్యాలయం ఉంటుంది, హైదరాబాద్ నుంచి వాళ్ళ ఆపరేషన్స్ ఉంటాయి, అదంతా వేరే విషయం అనుకోండి. కానీ కేసీఆర్ పరిభాషలో, బీఆర్ఎస్ పరిభాషలో మెగా ఇంజనీరింగ్ అనేది ఒక ఆంధ్ర కంపెనీ. అటువంటి ఆంధ్ర కంపెనీకి ఇచ్చారు. ఒక కంపెనీకి లక్షా రెండు వేల కోట్ల రూపాయల వర్త్ ప్రాజెక్టులన్నీ ఇచ్చారు. ఈ విషయాన్ని గతంలో కూడా చాలామంది చెప్పారు. ఇప్పుడు స్వయంగా కేసీఆర్ గారి కూతురు, కేటీఆర్ గారి సోదరి కూడా చెప్తోంది అదే మాట అసెంబ్లీలో.
అదేవిధంగా అధ్యక్ష, ఇంకో పక్క తెలంగాణను ప్రతి పదే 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 మోసం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష, ఒక్క ప్రాజెక్ట్ కూడా నేషనల్ ప్రాజెక్ట్ హోదా ఇయ్యలేదు అధ్యక్ష. ఒక్కటంటే ఒక్కటి కూడా విభజన హామీలు అమలు చేయలేదు అధ్యక్ష. ఐఐటిఆర్ లాంటి సంస్థ మన దగ్గర వస్తే ఎంతో మంది యువకులకు ఉద్యోగాలు వచ్చాయి అధ్యక్ష. అవి పర్సనల్ గా ఇవ్వకుండా ఆపారు అధ్యక్ష. అనేక కంపెనీలకు అయితే మీరు మహారాష్ట్ర బోండి, గుజరాత్ బోండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ పెద్ద నాయకులు చెప్పి ఇక్కడ యువకులకు అన్యాయం చేశారు అధ్యక్ష. భారతీయ జనతా పార్టీ మీద ఎడతెగని పోరాటం నేను చేశాను అధ్యక్ష. అది పార్లమెంట్లో మాట్లాడడం కావచ్చు, బయట మాట్లాడడం కావచ్చు, అనేక అంశాల మీద కొట్లాడడం కావచ్చు అధ్యక్ష. ఇంత చేస్తే కేసీఆర్ గారి మీద కక్షతో అధ్యక్ష ఆఖరికి నన్ను జైల్లో కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. అయినప్పటికీ ఏనాడు మా పార్టీ నాకు అండగా నిలబడలేదు అధ్యక్ష. మూడు సంవత్సరాలు నేను ఒక్కదాన్నే ఈడీతోని సిబిఐతోని అనేక అంశాల్లో కొట్లాడుకున్న తప్పితే ఎక్కడ కూడా పార్టీ అండగా నిలబడలేదు అధ్యక్ష. ఇది
చాలా క్లారిటీ ఇచ్చింది కవిత ఈ విషయంలో. అదేంటంటే బీజేపీ ఈవెన్ని జైల్లో పెట్టింది ఎందుకు? కేసీఆర్ మీద కక్షతోటి లేక బీఆర్ఎస్ మీద కక్షతోటి. కానీ వాళ్ళ కోసం జైలుకి వెళ్ళినా కూడా నన్ను ఎవరూ పట్టించుకోవాలి, ఆ పార్టీలో నాకు ప్రాధాన్యత ఇవ్వాల, నన్ను గుర్తించాల. అటువంటి బీజేపీ తోటి బీఆర్ఎస్ పార్టీ ఆంతరంగికంగా సంబంధాలు నెరపుతోంది అనే విషయం కూడా కోపం ఆవిడికి, ఆ విషయాన్ని చెప్తోంది.
ఇవన్నీ ఇట్లా జరుగుతూ వస్తున్నటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది అధ్యక్ష. అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక ఒక ఎంక్వైరీ చేసింది అధ్యక్ష, ఘోష్ కమిటీ అని. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఏ పెద్ద నాయకుడు కూడా మాట్లాడాడు అధ్యక్ష. కేసీఆర్ గారు అంటే ఎవరు మాట్లాడరు, అదే కేటీఆర్ గారునో హరీష్ రావు గారునో అంటే అందరు లేచి నిల్చొని మాట్లాడతారు అధ్యక్ష. నేను ఒకటే అంటే అధ్యక్ష, ఒక నాయకుడిని నమ్ముకొని ప్రాంతీయ పార్టీ అంటే ఏంది అధ్యక్ష? ఒక నాయకుడు అధ్యక్ష. ఆ నాయకుడు ఆయన భావజాలం, ఆయన ఐడియాలజీ మీద నడిచేదే ప్రాంతీయ పార్టీ. అది ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ కావచ్చు, కేసీఆర్ గారు పెట్టిన పార్టీ కావచ్చు. ఆ పార్టీ నాయకుడికే దెబ్బ తగిలితే, ఆ పార్టీ నాయకుడి మీదకే మచ్చ వస్తే పార్టీ మనుగడకే అర్థం ఉండదు అనేటటువంటి ఉద్దేశంతో ఘోష్ కమిటీ అప్పుడు కూడా నేను ఒక్కదాన్నే జాగృతితోని ధర్నా చేసిన అధ్యక్ష. ఏ ఒక్కరు మాట్లాడరు అధ్యక్ష. ఆ తర్వాత అర్ధరాత్రి రెండు గంటలకు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో సిబిఐ ఎంక్వైరీకి ఇస్తామంటే కూడా తెల్లారి పన్నెండు ఒంటి గంటలు రెండు గంటల వరకు కూడా మా బీఆర్ఎస్ పార్టీలో ఒక్క పెద్ద నాయకుడు కూడా మాట్లాడాడు అధ్యక్ష. కేసీఆర్ గారిని ఏమన్నా మాట్లాడారు అధ్యక్ష. మరి అట్లాంటి పార్టీ ఎందుకు ఉండాలి, ఉంటే ఏంది పోతే ఏందని నేను ప్రెస్ మీట్ పెట్టి బలంగా మాట్లాడిన అధ్యక్ష. నేను మాట్లాడలేదని నేను అంటలేను అధ్యక్ష. డెఫినెట్ గా అవినీతి పరుల పేరు చెప్పిన, నేను హరీష్ రావు గారి పేరు చెప్పిన, వారి టీంలో ఉన్న అందరి సభ్యుల పేరు చెప్పిన అధ్యక్ష. ఇప్పుడు కూడా చెప్తాను అధ్యక్ష. కానీ అధ్యక్ష చెప్పిన తర్వాత తెల్లారి రెండు గంటల లోపల నన్ను సస్పెండ్ చేసింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష డిసిప్లినరీ యాక్షన్ కమిటీ అన్నారు అధ్యక్ష. అధ్యక్ష అసలు బీఆర్ఎస్ పార్టీ కాన్స్టిట్యూషన్ అధ్యక్ష ఒక నేషనల్ లెవెల్లో పనిచేయాలనుకునే పార్టీది ఎనిమిది పేజీల కాన్స్టిట్యూషన్ అధ్యక్ష. అధ్యక్ష నిజంగా ఇవాళ నేను ధైర్యంగా చెప్తా ఉన్నా, ఆ constitution of B R S party is a joke అధ్యక్ష. ఏమి ఉండదు అందులో. అసలు పోయిన కమిటీ ఎప్పుడు వేసిర్రంటే ఎవరికి కూడా గుర్తుండదు అధ్యక్ష. నన్ను సస్పెండ్ చేసే ముందు డిసిప్లినరీ యాక్షన్ కమిటీ అని సడన్ గా రాత్రికి రాత్రి పుట్టుకొచ్చింది అధ్యక్ష. పుట్టుకొచ్చిన
బీఆర్ఎస్ పార్టీ అనేది ఎంత డొల్ల పార్టీ అనే విషయాన్ని స్వయంగా కవితే చెప్తోంది.
అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష నా సస్పెన్షన్ ని పొలిటికల్ గా వాడుకోవాలని ఈ బీఆర్ఎస్ పార్టీలో వచ్చినటువంటి చీలికలను చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ప్రత్యేకించి వారు నాపై చేస్తున్న ఆరోపణ అధ్యక్ష, ఇది ఆస్తుల పంచాయతీ, ఆత్మగౌరవం పంచాయతీ కాదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్న అధ్యక్ష, అధ్యక్ష నాకు దైవ భీతి ఎక్కువ అధ్యక్ష, దైవ భక్తురాలు నేను. లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అధ్యక్ష. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా అధ్యక్ష, ఒక మహిళగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళిద్దరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, నాది ఆస్తుల పంచాయతీ కాదు అధ్యక్ష, నాది ఆత్మగౌరవం పంచాయతీ.
సో ఆ విధంగా Kalvakuntla Kavitha కడిగి పారేసింది బీఆర్ఎస్ని. ఇందులో చాలా విషయాలు చాలామంది ఎప్పటి నుంచో చెప్తున్నారు.
కాకపోతే బీఆర్ఎస్ పార్టీలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసి బీఆర్ఎస్ ఫస్ట్ ఫ్యామిలీ కేసీఆర్ ఫ్యామిలీలో సభ్యురాలై ఉండి, కేసీఆర్ కేటీఆర్ లాగానే ఎంతో మాటకారై ఉండి ఆవిడ చెప్తోంది. ఇప్పుడు వేరే వాళ్ళు ఏమైనా విమర్శలు చేస్తే కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, లేకపోతే బయట ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోనో కేసీఆర్ మీద వ్యతిరేకతతోనో ఏ మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. మరి స్వయంగా Kalvakuntla Kavitha ఎంతో దగ్గరగా చూసి ఉంటుంది కదా, వాళ్ళ నాన్న గురించి వాళ్ళ అన్న గురించి ఆవిడకి తెలిసినంతగా బహుశా ఎవరికి తెలిసి ఉండదు. అలాగే హరీష్ రావు గురించి కానీ, లేకపోతే పార్టీలో ఉన్న మిగతా నాయకుల గురించి కానీ, పార్టీ గురించి కానీ, అటువంటి వ్యక్తే బయటకు వచ్చి అఫీషియల్గా అసెంబ్లీలో నిలబడి అసెంబ్లీ రికార్డులో నమోదు చేసిందంటే ఇన్ని ఆరోపణలు బీఆర్ఎస్ మీద, దాన్ని ఖచ్చితంగా మనం ఎంతో కొంత సీరియస్గా తీసుకోవాలి. అధికారం అనేది మనుషుల్ని ఎటువంటి పనులు చేయడానికైనా పురికొల్పుతుంది అని చెప్పడానికి ఈ ఉదంతం పెద్ద ఎగ్జాంపుల్. ఆంధ్రప్రదేశ్లోనేమో జగన్ షర్మిల ఉదంతం, ఇక్కడేమో కేసీఆర్ కేటీఆర్ కవిత ఉదంతం. ఆస్తుల కోసం కొంతవరకు అయ్యి ఉండొచ్చు ఇక్కడైనా ఆంధ్రాలో అయినా. అల్టిమేట్లీ ఇది పవర్ స్ట్రగుల్. అధికారంలో వాటా కావాలి. ఆ వాటా ఇవ్వనందుకే కవిత కోపం వచ్చింది. అలా వాటా ఇవ్వడానికి మరి కేటీఆర్ కూడా ఒప్పుకోవాల. చూడండి, పెళ్ళాం పక్కింటి వాడితో లేచిపోయినా పర్వాలేదు కానీ పదవి లేకపోతే ఉండలేనని చెప్పి చాలా పాతకాలంలో రక్త కన్నీరు అనే నాటకంలో ఒక డైలాగ్ ఉంటుంది. సినీ నటుడు నాగభూషణం చాలా పాపులర్ ఆ నాటకంలో. పదవి లేక అధికారం అనేవి ఆనాడు ఈనాడు కూడా నడిపిస్తున్నాయి మనుషుల్ని.